Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా నిన్నే గుడివాడ నుంచి అయితే వచ్చేసాము. ఇంక ఈరోజు మళ్ళీ మామూలే కదండి, మళ్ళీ పనిలోకి పరిగెట్టాలన్నమాట. ఇంక అందుకనే నేను పొద్దున్నే లేచి వంట అయితే చేస్తున్నాను. ఈరోజు ఏం చేస్తున్నానంటే చికెన్ ములక్కాయ చేస్తున్నానండి. ఈ చికెన్ ఎందుకు చేస్తున్నానంటే ఈ ములక్కాయలు చూడండి, మంచి ములక్కాయలు మాకు తెలిసిన వాళ్ళు ఒకరు ఇచ్చారనమాట. అందుకే ఈ ములక్కాయలు చూస్తే నాకు ఎప్పటి నుంచో చికెన్ ములక్కాయ వండాలని నేను అనుకున్నాను. సరే మంచి ములక్కాయలు దొరికినాయి కదా అని చెప్పేసి ఇంకా చికెన్ తెప్పించారండి, చికెన్ ములక్కాయ చేద్దామని. ఇప్పుడు ముందుగా అయితే మనం ఏం చేయాలో నేను ఇప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు ఫస్ట్ నేనైతే కళాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నా, ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఈ చికెన్ ములక్కాయ మేము ఎట్లా వండుకుంటామో నేను చూపిస్తానండి. ఇదిగోండి, ఆయిల్లో అయితే నేను ఫస్ట్ ములక్కాయలు వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఆయిల్లో అయితే ములక్కాయలు వేసేసుకున్నాను. ఆయిల్లో ఏంటి ములక్కాయలు వేసారు వీళ్ళు వెరైటీగా అని అనుకుంటున్నారా? ఆయిల్లో ఫస్ట్ ఒక నిమిషం ములక్కాయలు వేపుకొని తీసేస్తే ఆ ములక్కాయ టేస్ట్ డబుల్ అయ్యిద్ది, చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ అనేది ములక్కాయ పీల్చుకుంటుంది కదండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అందుకని నేనైతే ఎప్పుడు ములక్కాయ కూర వండినా ఫస్ట్ ములక్కాయలు వేపుకుంటాను. కొంచెం లైట్గా వేపుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి, కొంచెం అయితే కలర్ మారినాయి కదా, ఇంకా మనం తీసేసుకోవచ్చు. ఓకే, ఎక్కువగా అవసరం లేదు. ఈ ఆయిల్ అనేది ములక్కాయలు పీల్చుకుంటాయి ఇలా కనుక వేపితే. ఇప్పుడైతే ములక్కాయలు నేను తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. ములక్కాయలు ఇవి మంగళాపురం ములక్కాయలు అండి, అసలు జబర్దస్త్గా ఉన్నాయి ములక్కాయలు. ఇదిగోండి, ఇట్లా కొంచెం కలర్ మారే వరకు వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి మనం. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను ఇందులో. ఇదిగోండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి అంటే నేను వేసుకున్నాను. ఇందులో అయితే ఉప్పు వేసుకుంటున్నాను. నేను కూరకు సరిపడా ఉప్పు వేసేస్తున్నాను. నేను ఆల్రెడీ చికెన్లో ఉప్పు వేసి నానపెట్టుకున్నానండి, అందుకే కొంచెం తగ్గించి వేసుకున్నా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అయితే ఖచ్చితంగా ఎర్రగా వేగాలండి. ఎర్రగా వేగితేనే ఈ కూర అనేది చాలా బాగుండిద్ది.
ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడైతే నేను ఇందులో నేను పచ్చి మసాలా చేసుకుంటాను కదండి, ఆ పేస్ట్ అనేది వేసేసుకుంటున్నా ఇందులో. పచ్చి మసాలా తెలుసు కదా ఫ్రెండ్స్, ఎవరైనా ఒకవేళ మా కొత్తగా చూస్తున్నట్టయితే. ఇందులో అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాలు, ధనియాలు, యాలకులు, మిరియాలు, గసాలు వేసానండి. కొంచెం జీలకర్ర వేసి పచ్చి మసాలా అనేది నేను చేసుకుంటాను అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలు కర్రీస్కి. ఇంకేం మనం దాన్ని ఇచ్చే అవసరం లేదు. ఆ మసాలా ఒకటి వేసుకొని కర్రీ చేస్తే చాలా బాగుండిద్ది. ఇది ఒక నిమిషం వేపుకొని పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ వేసుకుందామండి. ఇదిగోండి, ఇదైతే చక్కగా వేగిపోయింది, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఈ చికెన్ వేసేసుకుంటున్నాను నేను. ఇది మాత్రం నేను ఒక గంట ముందే ఉప్పు నీళ్ళు వేసి నానపెట్టుకున్నానండి చికెను. ఉప్పు నీళ్ళు వేసి నానపెట్టుకుంటే చికెన్ బాగుండిద్ది ఖచ్చితంగా. అలా ట్రై చేయండి ఒకసారి. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నా, ఖచ్చితంగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ చికెన్ వేసుకున్నాం కదా, ఇది మనం మగ్గించుకునేటప్పుడు ఈ టమాటా కూడా వేసేసుకుందాము. చికెన్తో పాటు మగ్గిపోతుంది. టమాటాలు వేస్తే త్వరగా ఉడకదు కదా అని అనుకుంటారేమో, అట్లా ఏమీ ఉండదండి. ఎందుకంటే ఇది ఉప్పు నీళ్ళలో నానపెట్టుకున్నాం కాబట్టి తొందరగా సాఫ్ట్ అయిపోయింది చికెను. ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు నేను పసుపు వేసుకుంటున్నాను. ఇదిగోండి, పసుపు అయితే వేసుకున్నాను నేను. ఒకసారి శుభ్రంగా కలిపేసి మూత పెట్టేసుకుందాం మనం. ఈ చికెన్లో వచ్చే వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు మనం మగ్గించుకుందామండి ఈ చికెన్ని. ఇప్పుడైతే చక్కగా మూత పెట్టేసుకుందాము, అదైతే చక్కగా మగ్గిపోయింది. ఈ లోపు అయితే మనకి ఈ చికెన్ మగ్గేలోపు మీరైతే మన వీడియోని చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి, చక్కగా అయితే మగ్గిపోయింది. ఈ టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. నేను ఈ టమాటాలు ఎందుకు వేసానంటే కూరలో ఈ టమాటాల నుంచి వచ్చే కొంచెం పులుపుదనం దానికి పట్టి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అందుకనే ఒక చిన్న టమాటాలు రెండు వేసాను, పెద్దదైతే ఒకటి వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడైతే ములక్కాయలు వేసేసుకుంటున్నా. ములక్కాయలు నేను చికెన్తో పాటు ఎందుకు మగ్గించలేదంటే ఇవి మంగళాపురం ములక్కాయలు అండి, ఉత్తినే ఉడికిపోతాయి అన్నమాట. మళ్ళా చికెన్ చాలాసేపు మగ్గిద్ది కాబట్టి మళ్ళీ ఉడికిపోతాయి. మళ్ళీ వాటర్ పోసిన తర్వాత ఏమైందంటే పీస్ పీస్ అయిపోతాయి, అందుకనే నేను వేసుకోలేదు. ఇప్పుడైతే చికెన్ మగ్గిపోయింది, ములక్కాయలు కూడా మనం వేసేసుకున్నాం కదండి. నేనైతే ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. ఇదిగోండి, కారం అనేది ఒక రెండు స్పూన్లు వేసుకున్నా నేను.
ఒకసారి కలిపేసుకుందాము. సూపర్ అంటే సూపర్ కలర్ఫుల్గా ఉంది. మంచి వాసన అయితే వస్తుంది. ఎప్పుడెప్పుడు అయిద్దా అన్నంత టెంప్టింగ్గా ఉంది కూర. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఇందులో వాటర్ పోసేసుకుందాము. ఒక గ్లాసున్నర వాటర్ అయితే పోసుకుంటున్నానండి నేను. ఇదిగోండి, వాటర్ పోసేసుకున్నా. ఇంకంతే, ఇంకా ఇందులో ఏమీ వేయాల్సిన పని అయితే లేదు.
ఉమ్.
చక్కగా ఈ కూర అయితే ఉడికిపోయిన తర్వాత మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి ఆఫ్ చేసేసుకుందాము. ఇదిగోండి, మూత పెట్టి దీన్ని ఉడికించేసుకుందాం. బుడ్డి రెడీ అయ్యావా నువ్వు?
వాడు మళ్ళీ అక్కడికి వచ్చినాడు ఏంటి?
ఫోన్ తీ చింతల్లి, టైం అయిపోయింది. చిన్నబాబు ఓ సస్తున్నారు ఏంటో నాకు అర్థం కావట్లేదు.
పొయ్యి కట్టేసావు. అయిపోయిందా బాబా?
అయిపోయింది ఇది.
ఇప్పుడు పొయ్యి ఎందుకు కట్టేసావు అయితే?
అది సిమ్లో పెడితే ఆరిపోయింది. ఇంకోండి ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది చక్కగా కూర. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు ఇవాళ వేయడానికి. మామూలుగా అయితే కొత్తిమీర వేసి ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఈ పులుసు ఉండాలి, మరీ దగ్గరకు అయిపోవద్దు. ఇట్లా ఉంటేనే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కూర అయితే అయిపోయిందండి, ఎక్సలెంట్గా వచ్చింది. నేను ఇప్పుడైతే ఆఫ్ చేసి పిల్లలకి క్యారేజ్ కట్టేయాలి, టైం అయిపోయింది.
అది నాకేం పెట్టు?
మీకు అన్నం ఒకటే పెట్టా, కూర పెట్టాలి.
గడితో పెడుతున్నారు.
దొరకలే టయానికి, ఇంకా సరే టైం అయిందని తీసి అడుగును ఉంది స్టాండ్లో. ఓకే, చిన్నబాబు మునక్కాయలు తిండ కాబట్టి
ఏ కానీ రెడీ అవ్వాలి, లేట్ అయిపోతుంది. తమ్ముడు తినేసాడు అన్నం? తమ్ముడు అన్నం తిన్నాడా?
తింటున్నాడు.
నువ్వు కానీ. రెండు ములక్కాయలు.
మునక్కాయలు తింటాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఇంకా టైం అయిపోయింది, త్వర త్వరగా వెళ్ళిపోవాలి. ఇంకా ఈ రోజుకి వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.